నమస్తే, welcome to 3TV. Sir, అయితే ఈ నెల 27న వరంగల్ ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ నిర్వహించాలని ప్లాన్ చేసుకుంటున్నారు. దీనికి భారీ జన సమీకరణ కూడా జరుగుతుంది. అయితే ఈ సభకి పర్మిషన్ ఇవ్వకుండా కొన్ని ఆటంకాలు సృష్టిస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పేసి వీళ్ళు కోర్టుకు వెళ్ళడం కూడా జరిగింది. ఆ కేసు ఇప్పుడు 17వ తారీఖు మళ్ళీ వాయిదా పడింది. అంటే ఇది అంటే ఏ పార్టీ అయినా సభలు నిర్వహించుకోవడం అనేది వారి ప్రాథమిక హక్కు. దానికి గవర్నమెంట్లో దాన్ని ఆటంకపరచడం, వాటిని జరగకుండా చేయడం అనే పరిస్థితి ఉంటుందా?
అంటే ఇది ఏంటంటే ప్రతి విషయాన్ని కూడా న్యాయస్థానం పరిధిలోకి తెచ్చి న్యాయస్థానం నుంచే అనుమతి తెచ్చుకోవాల్సినటువంటి ఒక అనివార్యత కల్పించడం అనేది ప్రభుత్వాలు చేస్తున్నటువంటి తప్పనే చెప్పాల్సి ఉంటుంది. కేవలం పార్టీలే కాదు, వ్యక్తులు కూడా భావ ప్రకటన స్వేచ్ఛలో భాగంగానే, వాక్ స్వాతంత్రంలో భాగంగానే అనుకూలంగా చిన్న చిన్న సమావేశాలు పెట్టుకోవడానికి, వాటికి మద్దతుకు సమీకరించుకోవడానికి భారత రాజ్యాంగమే ఫండమెంటల్ రైట్. అది పౌరులకు ఉండేటటువంటి ఒక ప్రాథమికమైనటువంటి హక్కు. 25 ఏళ్ల నుంచి ఉన్నటువంటి పార్టీ రజతోత్సవం జరుపుకుంటోంది. ప్రాంతీయ పార్టీలు దక్షిణ భారతదేశంలో ఒక చరిత్ర ఉన్నటువంటి పార్టీ, దానికి సంబంధించినటువంటి దాన్ని ప్రభుత్వం ఆపేస్తుంది అని మనం అనుకోలేం. కానీ వీళ్ళు ఏంటంటే సందిగ్ధత కల్పించే విధంగా వాళ్ళ అప్లికేషన్ ఏదైతే ఉందో దాన్ని పెండింగ్లో పెట్టడం ద్వారా కొంత గందరగోళానికి క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రభుత్వం డైరెక్ట్గా దీనికి సంబంధించి ఆ సమావేశానికి పర్మిషన్ ఇవ్వద్దని కానీ, లేదా ఆటంకపరచడానికి కానీ ఉత్తర్వులు ఇస్తుందని కానీ, ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని మీరు ఆ సమావేశం పెట్టకుండా చూడండి అని చెప్తాడని కానీ మనం అనుకోలేము. ఎందుకంటే అది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి విషయం కనుక. అయితే పోలీస్ శాఖ అధికారులు ఏం చేస్తూ ఉంటారంటే ప్రభుత్వం దృష్టిలో పడేట వరకు, ప్రభుత్వం అంటే తాము ప్రతిపక్షం కదా, ఇది ఇప్పుడు సమావేశం పెట్టుకుంటున్నది, ప్రభుత్వం దృష్టిలో పడే వరకు ఏదో కొంత హడావుడి క్రియేట్ చేయడానికే నిజానికి మార్చి 28ని ఈ నెలలో మళ్ళీ ఒకసారి 4వ తారీఖుని 2 సార్లు అప్లికేషన్ పెట్టారు. ఆ సమావేశానికి సంబంధించి కొన్ని లక్షల మందిని సమీకరించడానికి బీఆర్ఎస్ చాలా ప్రెస్టీజియస్గా ఏర్పాట్లు చేసుకుంటుంది. బీఆర్ఎస్ ఏమీ నిషేధిత సంస్థ ఏం కాదు. నిషేధిత సంస్థ అంటే దానికి సంబంధించి పర్మిషన్లు ఇవ్వడం గట్రా జరగదు తప్ప, బీఆర్ఎస్ లాంటి ఒక పెద్ద పార్టీ పెట్టుకుంటున్నప్పుడు పర్మిషన్ ఇవ్వను అని చెప్పడానికి ఎవరికి హక్కు ఉండదు. మనం ఇటీవల కాలంలో కొన్ని ఉదాహరణలు చూసాం. అంటే ఏ సందర్భాల్లో ఇవ్వడానికి పర్మిషన్ నిరాకరిస్తారంటే అసాధారణమైనటువంటి పరిస్థితులు, అంటే శాంతి భద్రతలకు సంబంధించినటువంటి ఇబ్బంది ఏర్పడుతుంది అన్నప్పుడు కానీ, లేదంటే ఉద్యమం ఆందోళన జరుగుతున్నప్పుడు దాంట్ని రెచ్చగొట్టేటటువంటి పరిస్థితి ఏర్పడుతుందని కానీ, లేదంటే రెండు వర్గాలు, రెండు మతాలు, రెండు కులాల మధ్య విచ్ఛిన్నకరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుందనే రిపోర్ట్లు ఉన్నటువంటి పరిస్థితుల్లో కానీ, అటువంటి సందర్భాల్లో ఈ సమావేశానికి ప్రాథమికంగా నిరాకరించడానికి అవకాశాలు ఉంటాయి. మనం ఈ మధ్యకాలంలో చూసాము, అంటే అక్కడ భద్రాచలం శ్రీరామనామోత్సవాలు జరిగినాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన వెళ్ళి అక్కడ పట్టు వస్త్రాలు సమర్పించారు.
వెళ్ళారు.
అదే సందర్భంలో Andhra Pradesh deputy chief minister Pawan Kalyan కూడా రావడానికి, భద్రాచలం రావడానికి ఏర్పాట్లు చేసుకున్నారు. ఆయన దేవాలయాన్ని సందర్శించడానికి ఆయనకున్న ప్రాథమిక హక్కు. కానీ ఆయన వస్తే కనుక శాంతి భద్రతలు అంటే బందోబస్తు ఏర్పాట్లు చూడడం అనేది ఇబ్బంది అవుతుంది, అందువల్ల మీరు రావద్దు అని ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అంటే ఒక రకంగా ఆయనకి నిరాకరించారు ఆయన రావడాన్ని. అది సమంజసమైన హేతుబద్ధమైంది. ఎందుకంటే ముఖ్యమంత్రికి భద్రత కల్పించడము, బందోబస్తు చూడడం అనేది వీళ్ళకు పోలీసులకు సంబంధించి ఒక ప్రధానమైనటువంటి బాధ్యత. వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి ఆ సందర్భంలో ఇబ్బంది ఏర్పడుతుంది అనుకున్నప్పుడు నిజానికి ఆయన వస్తాను అంటే ఇద్దరికీ కల్పించాల్సి ఉంటుంది, ఎందుకంటే అతన్ని ప్రాథమిక హక్కును కాదనలేం. కానీ అయినప్పటికీ కూడా ఒక సమంజసమైనటువంటి కారణం, సహేతుకమైనటువంటి కారణం చూపించి మీరు వస్తే కనుక భద్రతకు ఇబ్బంది ఏర్పడుతుంది, బందోబస్తు కల్పించడం ఇబ్బంది ఏర్పడుతుంది, ముఖ్యమంత్రి వస్తున్నారు అని అంటే ప్రోటోకాల్ ప్రకారం చెప్పారు. అది అలాంటి కారణాలు ఉంటే కనుక ఏదన్నా పౌరులకు ఉండేటటువంటి హక్కుల్లో కూడా కొన్ని పరిమితులు ఉంటాయి పోలీసులకి. ఇప్పుడు రజతోత్సవానికి సంబంధించి సమావేశం పెట్టుకుంటుంటే పర్మిషన్ ఇవ్వకుండా నిరాకరించడం అనేది, నిరాకరించలేదు ఎంతవరకు కూడా, దాన్ని పెండింగ్లో పెట్టారు. ఈ లోపులోనే వీళ్ళు ఎలాగూ చివరి క్షణాల్లో నిరాకరించామని ఏ కారణాలు చెప్తే కనుక ఆ ఇబ్బంది ఎదురవుతుంది, టెన్షన్ వస్తుందని చెప్పేసి ముందుగానే, నిజానికి అప్లికేషన్ పెండింగ్లో ఉండగానే ముందస్తుగానే బీఆర్ఎస్ వర్గాలు హైకోర్టుకు వెళ్ళి అక్కడ వాదన చేస్తున్నారు. పర్మిషన్ వస్తుంది, రాకుండా ఉండడానికి ఉండదు. కానీ పోలీసులు కూడా కొన్ని సందర్భాల్లో అతి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే విచ్చలవిడిగా ఎటువంటి షరతులు లేకుండా సమావేశానికి అనుమతినిచ్చేస్తే కనుక బీఆర్ఎస్ రాజకీయ పార్టీ, అది రకరకాల రూపాల్లో జనాలను సమీకరించడానికి కానీ, లేదంటే రోడ్లు బందోబస్తుకు సంబంధించి కానీ కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఏర్పడతాయి.
అంటే వీళ్ళు ఆర్టీసీని కూడా ఒక 3000 బస్సులు అడిగారు ఈ పర్మిషన్, అంటే జన సమీకరణ కోసం
అంటే ఆర్టీసీ బస్సులు ఇవ్వడం అనేది కొంత ప్రభుత్వ రంగ సంస్థ కనుక దానిని నిరాకరించడానికి కారణాలు చెప్పడానికి ఆ సంస్థకి, అంటే ప్రభుత్వం ఉద్దేశానికి వ్యతిరేకంగా ఏమి ప్రభుత్వ రంగ సంస్థలు ఏమి వ్యవహరించవు కనుక ఆర్టీసీ బస్సులకి వాళ్ళు అప్లికేషన్ పెట్టినా నిరాకరించడానికి కూడా అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంటుంది.
ఎందుకంటే మహిళా ప్రయాణికులు, సమ్మరు, వేసవికాలము, పెళ్ళిళ్ళ సీజను, ఈ రకరకాల కారణాలు చూపిస్తూ మేము సాధారణ ప్రయాణికుల్ని ఇబ్బంది పెట్టలేం కనుక మీకు ఇవ్వలేమని చెప్పడానికి అవకాశం ఉంటుంది. అది సాధారణంగా జరిగేది. అంటే ప్రభుత్వం వైపు ఒక తప్పు చూపించడానికే బీఆర్ఎస్ ఇక్కడ నుంచి కూడా అప్లికేషన్ పెట్టింది తప్ప వాళ్ళు ప్రైవేట్గా ఏర్పాట్లు చేసుకునేటటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా వీళ్ళు అంటే ఇప్పుడు ఈ హైకోర్టు ఇష్యూకి సంబంధించి పోలీసు శాఖ ఎందుకు జాప్యం చేస్తుంది అనేది అంతర్గతంగా మనం ఆలోచించి చూస్తే కనుక సాధారణంగా కొన్ని షరతులు అంటే హైకోర్టుకి వెంటనే వీళ్ళు అప్లికేషన్ పెట్టడం, వాళ్ళ అప్లికేషన్ రెండు వాదనలు వినిపించడము, లక్షల మందిని సమీకరిస్తే కనుక రోడ్లు ఇతరత్ర బందోబస్తుకి సంబంధించి ఇబ్బందులు ఉన్నాయండము, లేదంటే కొన్ని కొన్ని కారణాలు చూపిస్తూ ఉంటారు. శాంతి భద్రతలకు సంబంధించి కూడా చిన్న చిన్న కారణాలు, ట్రాఫిక్ సంబంధించి కారణాలు, ఆ రోజుకి సంబంధించి అక్కడ 200 పెళ్ళిళ్ళు ఉన్నాయని ఏ కారణాలు చెప్తారు పోలీసు. చెప్పినప్పుడు కొన్ని షరతులతోటి కూడినటువంటి అనుమతిని హైకోర్టు ఇస్తుంది. ఆ షరతులను అడ్డు పెట్టుకుంటూ కంట్రోల్ చేయడానికి, బీఆర్ఎస్ జన సమీకరణ కొంతమేరకు కంట్రోల్ చేయడానికి, అవసరమైతే కేసులు పెట్టడానికి, తమంతట తాము కేసులు పెట్టామని కాకుండా హైకోర్టు విధించినటువంటి షరతులు, చేసినటువంటి సూచనలు, అంటే జనాన్ని తరలించేటప్పుడు హడావిడి చేయొద్దని కానీ, ప్రచారం చేయొద్దని కానీ, లేదంటే ఆ శాంతి భద్రతలకు భంగం కలిగించేటట్టు ప్రవర్తించొద్దని కానీ, ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా పోలీసు శాఖ సహకరించాలని కానీ, ఇలాంటి చిన్న చిన్న షరతులే ఉంటాయి.
అంటే షరతులు అంటే ఏముంటాయి సార్ షరతులు మామూలుగా ఇట్లాంటి విషయాలు
కానీ ఒక లక్షల మంది యూత్తో కూడినటువంటి సభ జరుగుతున్నప్పుడు ఆ ఉత్సాహం అనేటటువంటిది ఉంటుంది కనుక కొంత కామన్గా ఆ హడావిడి ఉంటుంది.
ఉంటుంది కామన్గా.
హడావిడి ఉన్నప్పుడు ఒకవేళ ఓవర్గా కనిపిస్తే కనుక పోలీసులు కంట్రోల్ చేయడానికి, ఆ పరిస్థితిని తమ అదుపులో తెచ్చుకోవడానికి, కేసులు పెట్టడానికి అవసరమైతే ఆ పరిస్థితిని ముందుగా తమంతట తాము కేసులు పెట్టాము అని అనిపించుకోకుండా కోర్టు షరతులు విధించింది. షరతుల మేరకు సభకు అనుమతి ఇచ్చింది. ఆ సభ అనుమతుల్లో షరతుల్ని ఉల్లంఘించారు కనుక కేసులు పెడుతున్నాము అని చెప్పడానికి ఒక సాఫీగా, అంటే తమ పని సాఫీగా జరిగిపోయేట్టు చూసుకోవడానికి గాను తమంతట తామే నిర్ణయాలు తీసుకోకుండా కోర్టు ద్వారా వచ్చినటువంటి అనుమతి, ఆ అనుమతి మేరకు కొన్ని షరతుల్ని వీళ్ళు పాటించాల్సి ఉంది. ఆ పాటించాల్సిన షరతుల్ని ఉల్లంఘిస్తే కనుక చర్యలు తీసుకుంటాము అనేటటువంటి ఒక హెచ్చరికని ప్రభుత్వం కూడా సాటిస్ఫై అవుతుంది, మన పోలీసులు కూడా బాగా పనిచేస్తున్నారు అనేటటువంటి. అందువల్ల ఆ రకమైనటువంటి ధోరణితోటే, అంటే ఆ రకమైనటువంటి కోర్టు నుంచి కూడా కొన్ని సూచనలు వస్తే బాగుంటుంది అనేట
అంటే కోర్టు తీర్పు 17 తారీఖు కంప్లీట్గా ఇచ్చేస్తుందా లేకపోతే ఇంకా పెండింగ్ చేసే
స్పష్టంగా. ఎందుకంటే ప్రాథమికంగా రాజ్యాంగాన్ని, చట్టాలను దృష్టిలో పెట్టుకునే కోర్టులు ఏమైనా సరే తీర్పులు ఇస్తూ ఉంటాయి. ఈ లోపల కొన్ని అక్షంతలు వేస్తారు అంతే. పోలీసులు ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదు అంటే పోలీసులు ఏదో వాదన చెప్తారు, వాళ్ళ వాదన వాళ్ళు వినిపిస్తారు కనుక ఈ షరతులతోటి ఖచ్చితంగా సభ పెట్టుకోవచ్చు వీళ్ళు అని చెప్పేసి చెప్తారు. తర్వాత రెచ్చగొట్టే ప్రసంగాలు చేయకూడదు, ఇలాంటి కొన్ని సూచనలు కూడా చేయొచ్చు. అందువల్ల వీటిని దృష్టిలో పెట్టుకుంటేనే పోలీస్ శాఖకి ఏంటంటే ప్రధానంగా ప్రభుత్వాన్ని సంతృప్తిపరచాలి, తమ చేతిలో కంట్రోలింగ్లోనే ఆ బహిరంగ సభ జరగాలి. ఒకవేళ ఎవరైనా కూడా అత్యుత్సాహంతో పోలీసులు కానీ ఇతరత్ర వాళ్ళని కానీ బెదిరించే ధోరణిలో కానీ అత్యుత్సాహం ప్రదర్శించే ధోరణిలో కానీ వ్యవహరిస్తే కనుక కేసులు పెట్టేందుకు కోర్టు షరతుల్ని ఒక సాకుగా తీసుకోవడానికి కూడా అవకాశంగా ఉంటుంది కనుక, అంతే తప్ప పర్మిషన్ పూర్తి స్థాయిలో నిరాకరించడం అనేది ఎవరి వల్ల కాదు. ఎందుకంటే ప్రాథమిక హక్కు, కోర్టులు కూడా ప్రాథమిక హక్కుల్ని దృష్టిలో పెట్టుకునే తీర్పులు ఇస్తూ ఉంటాయి. కొన్ని నిషేధ సంస్థలు కూడా ప్రత్యేక సందర్భాల్లో అంటే ఏదైనా సంతాప సభలు ఇలాంటివి పెట్టుకోవడానికి కూడా పర్మిషన్లు ఇస్తూ ఉంటాయి. అందువల్ల అటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగబద్ధమైనటువంటి ఎలక్షన్ కమిషన్ దగ్గర గుర్తింపు ఉన్నటువంటి ఒక పార్టీ రజతోత్సవ సభను పెట్టుకుంటుంటే కాదని చెప్పడానికి ఏమీ అవకాశం లేదు. వాళ్ళు ఆ ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. అయితే జన సమీకరణకు సంబంధించి ఆర్టీసీ బస్సుల్ని ఇవ్వడానికి నిరాకరించవచ్చు. ప్రైవేట్ బస్సుల్ని ప్రైవేట్గా విద్యా సంస్థల నుంచి గట్రా తీసుకుంటూ ఉంటారు. రాజకీయ పార్టీలు ఎలా తయారైనాయంటే ప్రభుత్వ పార్టీ ఏదైనా సరే, ఏ పార్టీ అయినా సరే కనీసం పాఠశాలల నుంచి సేకరించిన ఆ పాఠశాలల మీద కూడా వేధింపు చర్యలు తీసుకున్నటువంటి ఉదంతాలు కూడా ఆంధ్రప్రదేశ్లో కొన్ని చూసాం. ఎందుకంటే జన సమీకరణకు ఏదో రకంగా ఇబ్బందులు పెట్టాలి అనేటటువంటి ధోరణి కూడా ప్రభుత్వ వర్గాల్లో ఉంటుంది. పూర్తి స్థాయి పక్కా రాజకీయం నడుస్తున్నటువంటి పరిస్థితులు కాబట్టి అందువల్ల ఈ సభకి సంబంధించి ఎటువంటి డోకా లేదు.
అంతే.
ఎంతమందిని సమీకరించుకోవాలి, ఎలా సమీకరించుకోవాలి, ఏర్పాట్లు అవన్నీ జరుగుతున్నాయి. వాటిని పక్కాగానే చేసుకుంటున్నారు. ఈ లోపల న్యాయపరమైన పోరాటం అనేది కేవలము ప్రభుత్వాన్ని దోషిగా చూపించడానికి, అదే సమయంలో ముఖ్యంగా ఈ ఆర్టీసీకి అప్లికేషన్ అయినా, హైకోర్టులో పర్మిషన్ అనేదైనా, హైకోర్టు పర్మిషన్ వచ్చేదాకా కూడా ఏర్పాట్లు ఆపేసుకుని వాళ్ళు ఏం కూర్చోరు. ఏర్పాట్లు ఆల్రెడీ మొదలైనవి, అవి ముందుకే వెళ్తాయి. ఇది ఒక రకమైనటువంటి రాజకీయపరమైనటువంటి ఇష్యూగానే చూడాల్సి ఉంటుంది.
Thank you sir. నమస్తే.